హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు శంకు పుష్పాల గురించి, ఆ చెట్టు గురించి చెప్తానండి. దాని ఉపయోగాలు, లాభాలు మనకి ఏమేమి ఉన్నాయో చెప్తానండి. ఆ చెట్టు వల్ల మనకు చాలా లాభం ఉంది. ఈ శంకు పుష్పాలు అయితే బ్లూ కలర్లో, నీలం కలర్లో, ఇంకా వైట్ కలర్లో కూడా ఉంటాయండి. ఈ నీ ఈ నీలం కలర్లో ఉన్న పుష్పాలు ఆయుర్వేదంలో ఉపయోగిస్తారండి. ఈ పుష్పాలు కానీ చెట్టు ఏర్లు ఏర్లు తీసుకొని ఉపయోగిస్తారండి. ఆయుర్వేదంలో చాలా ఉపయోగం ఉంది. దాంతో మన ఆరోగ్యానికి చాలా లాభాలు వస్తాయండి, ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా ఈ పుష్పం అయితే నీలం కలర్లో ఉంటుంది కాబట్టి ఇవి నాలుగైదు పువ్వులు తీసుకొని వాటర్లో నానబెట్టి కొద్దిసేపు నానబెడితే, మూడు నాలుగు గంటలు నానబెడితే ఆ వాటరు బ్లూ కలర్ అవుతుంది. ఆ వాటర్ కనుక మనం రోజు తాగుతూ ఉంటే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. స్కిన్కి ఉపయోగం అవుతుంది, హెయిర్ మంచిగా ఉంటుంది, దగ్గు రాకుండా ఉంటుంది, ఆరోగ్యం చాలా లాభాలు ఉన్నాయండి. దీన్ని అయితే ఈ ఆకులు కానీ, పుష్పాలు కానీ, ఏరు కానీ ఆయుర్వేదంలో చాలా ఉపయోగిస్తారండి. మన ఆరోగ్యానికి ఈ చెట్టు చాలా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు ఉన్నవారింట్లో ఇంటి ముందు ఈ చెట్టు అయితే ఉత్తరం దిశ దిశలో ఈశాన్య మూలకు పెట్టాలండి. ఆ విధంగా పెడితే మనకి ఇంట్లో చాలా లక్ష్మి ఉంటుంది, ఇంటికి మంచిదండి. ఈ చెట్టు వల్ల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది, చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది దీని పుష్పాలు దేవుడి పూజలో ఉపయోగిస్తారండి. ఈ పుష్పాలు శివునికి పెట్టి పూజ చేస్తే మనకు విశేష ఫలితాలు లభిస్తాయి. అదేవిధంగా విఘ్న గణపతి పూజలో కూడా ఈ నీలం కలర్ పుష్పాలు ఉపయోగిస్తారండి. విష్ణుమూర్తికి కూడా ఈ పుష్పాలు ఉపయోగించి పూజ చేస్తే మనకైతే చాలా లాభాలు ఉంటాయి. శనీశ్వరుని పూజలో కూడా ఈ నీలం కలర్ ఉన్న పుష్పాలు, శంకు పుష్పాలు ఉపయోగించి మనం శని పూజ కనుక చేస్తేను చాలా లాభాలు ఉంటాయి, దోషాలన్నీ తొలగిపోతాయి. మనకైతే చాలా ఉపయోగాలు ఉన్నాయండి ఈ పుష్పం వల్ల. ఇది ఇంట్లో పెట్టుకోవడం వల్ల అందరికీ చాలా ఉపయోగాలండి. అందరి ఇండ్లలో ఉండదు కాబట్టి పెట్టుకుంటే మొక్క మంచిదండి. ఉత్తరం దిక్కు మాత్రం పెట్టుకోవచ్చు, ఈశాన్య మూలకి. వేరే ప్లేస్లలో పెడితే మనకైతే శుభ శుభంగా ఉండదు. ఈ వీడియో చూసిన వాళ్ళు పూర్తిగా చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో వల్ల అయితే మనకి ఈ మొక్క వల్ల అయితే మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా. ఈ వాటరు బ్లూ కలర్ పువ్వులు వాటర్లో నానబెట్టి తాగడం వల్ల స్కిన్ ముడతలు కూడా పోకుండా చాలా బాగుంటుందండి. దీని ఆకు ఆకు కానీ పువ్వుల వల్ల కానీ ఎండిన పౌడరు చేసుకుంటే అది బయట కూడా దొరుకుతుంది. ఆ పౌడరు మనకు హెయిర్కి ఉపయోగిస్తే హెయిర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా బ్రెయిన్ తలలో కూడా పిల్లలకి ఈ వాటరు పుష్పాలు వేసిన వాటర్ తాగిపిస్తే బ్రెయిన్ జ్ఞాపక శక్తి పెరుగుతుంది పెరుగుతుంది నిద్ర మంచిగా పడుతుందండి. ప్రతిరోజు తాగినా ఏం కాదు. పుష్పాలు వాటర్లో వేసి నానబెట్టుకొని ఆ వాటరు పుష్పాలు తీసేసి వాటర్ తాగాలి. దానివల్ల మనకి చాలా నిద్ర వస్తుందండి. చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు ఈ పుష్పాన్ని ఇంట్లో పెట్టుకోవడానికి, మొక్కను ఇంటి ముందు నాటుకోవడానికి ట్రై చేయండి. Thank you friends.